Good morning ladies and kings, good morning. ముందుగా మీకు ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు అందరూ యోగా దినోత్సవం జరుపుకుంటున్నారు, దానికి మీ అందరికీ కంగ్రాచులేషన్స్. కాకపోతే ఆ టైంలో నేను ఇండియాలో లేకుండా చైనాలో ఉన్నాను. ఓకే, మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి బండి ఇది. చూడ్డానికి లాంగ్ నుంచి చూడ్డానికి ఇది స్కూటర్, ఇది తీసేస్తే స్కూటర్ అవుతుంది, లేదా బైక్, రెండింటికి యూజ్ అవుతుంది అనమాట. రెండింటికి సంబంధించిన బండి ఇది. ఇప్పుడు ఇది ఈ బండిని వచ్చాను, ఇక్కడ ఉన్నాను. ఇది మనందరం ఎప్పటి నుంచో చూపిస్తున్నాం కదా ఇదే. ఇందులో కలర్స్ నాలుగు కలర్స్ ఉంటాయి, నాలుగు కలర్స్లో మనం వాడచ్చు ఇది. దీని గురించి మీకు మరికొన్ని విషయాలు మళ్ళీ నేను వివరంగా చెప్తాను. డీ కాయిన్ లేకపోతే ఈ బండి కొనలేరు, అది గుర్తుపెట్టుకోండి. డీ కాయిన్ లేకపోతే ఈ బండి కొనడానికి అవ్వదు. మరి డీ కాయిన్స్ మీకు కావాలంటే రెండు దారులు, ఒకటి ఎక్స్చేంజ్లో కొనుక్కోండి, లేదా మీ దగ్గర ఉన్న బీసీటీని కూడా డీ కాయిన్గా మార్చేసుకోవచ్చు, స్వాప్ చేసి మార్చుకోవచ్చు. ఆ డీ కాయిన్ ఉంటే దీనికి ఎక్కువ రేట్కి వస్తుంది. అంటే ఉదాహరణకి ఈ వెహికల్ వన్ పాయింట్ ఫైవ్ అనుకుందాం, ఉదాహరణ, లేదా లక్ష అనుకుందాం. లక్ష అనుకుంటే డీ కాయిన్ కానీ ఉన్నట్లయితే ఇంచుమించు forty percent D coins తీసుకుంటాం.
已经世界上最有名的
అదే బీసీటీ కాయిన్ అయితే ఫైవ్ పర్సెంట్ మించి తీసుకోరు.
这 个是我最近的，要发烧了，
డీ కాయిన్ మాత్రం forty percent తీసుకుంటాం. మరి అప్పుడు డీ కాయిన్ కావాలంటే ఏం చేయొచ్చు?
来来来来。
ఎవరైనా సరే మన ఇండియాలో బండి కొనాలంటే ఖచ్చితంగా తను డీ కాయిన్ తీసుకొని మీ దగ్గర ఉన్నటువంటి
బీసీటీతో డీకాయిన్ స్వాప్ చేసుకోవచ్చు.
మీరే ఈ బండి కొనాలంటే ఖచ్చితంగా మీరు బీసీటీని డీ కాయిన్గా మార్చుకోవాలి. ఇప్పుడు ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్లో కాయిన్ రేటు మన డీ కాయిన్ రేటు లక్ష రూపాయలు ఉంది అనుకుందాం మన తరగతి ఎక్స్చేంజ్లో. అదే కాయిన్ తీసుకొస్తే లక్ష పదివేలుగా యాక్సెప్ట్ చేస్తాము. లక్ష పదివేలు అంటే పదివేలు ఎక్స్ట్రా వస్తుంది కాయిన్ మీద, కాయిన్ మీద పదివేలు ఎక్స్ట్రా వస్తుంది. అదే మీరు బీసీటీ వాడితే నథింగ్, ఫైవ్ థౌజండ్ అంటే ఫైవ్ థౌజండే ఉంటుంది. అంటే బీసీటీని తక్కువ చేస్తారు, బీసీటీని కూడా డీ కాయిన్గా మార్చడం వల్ల మీ ఆస్తి పెరుగుద్ది, మీ కాయిన్ రేటు పెరుగుద్ది, మీ తరగతి ఇన్కమ్ పెరుగుద్ది, మీ భవిష్యత్తులో భరోసా దొరికిద్ది. నా టార్గెట్ వన్ ల్యాక్ డెఫినెట్లీగా అయిపోద్ది. మరి మనం ఎవరితో పోటీ పడుతున్నాం? బిట్ కాయిన్తో పోటీ పడుతున్నాం. అంటే ఇప్పుడు అది కోటి రెండు లక్షల చిల్లర ఉంది.
这 个实用的。